Hi friends, welcome to Bharat Travel Vibes. బ్రహ్మ స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం ఎక్కడుందో తెలుసా? ప్రకృతి ఒడిలో నిద్రిస్తున్న ఈ దివ్యక్షేత్రం బలిఘట్టం పర్వత శ్రేణిలో వెలిసిన బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం. ఈ దేవాలయాన్ని పదహారవ శతాబ్దంలో చోళులు నిర్మించారు. రాతితో చేసిన శిల్పకళ అద్భుతంగా కనిపిస్తుంది. శివలింగం స్ఫటిక శిలతో వెలిసి ప్రకాశిస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బలిఘట్టం ప్రాంతంలోని బ్రహ్మలింగేశ్వర ఆలయం కింద ఉన్నాం. రండి ఫ్రెండ్స్, పైకి వెళ్దాం. ఇక్కడ వరాహ నది ఉత్తర వాహినిగా ప్రవహిస్తుంది. ఈశ్వరుడు పశ్చిమముఖంగా దర్శనమిస్తాడు. అందుకే ఈ క్షేత్రం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం బలి చక్రవర్తి లోక కళ్యాణార్థం శివుని ప్రార్థించాడు. బలి చక్రవర్తి తపస్సుతో సాక్షాత్తు బ్రహ్మ ప్రత్యక్షమై శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అందుకే స్వామివారి పేరు బ్రహ్మలింగేశ్వర స్వామి. ఈ ఆలయం త్రిశూల పర్వతంపై వెలిసి ఉంది. మూడు కొండల మధ్య ఈ శివలింగం ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ప్రకృతి స్వయంగా శివుని స్మరిస్తుంది. మహాశివరాత్రి, కార్తీక మాసం సందర్భంగా మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు, రుద్రహోమాలు ఇక్కడ జరుగుతాయి. కార్తీక దీపోత్సవ సమయంలో పర్వతం మొత్తం ప్రకాశిస్తుంది. ఈ దేవాలయం మనకు ఒక సందేశం చెబుతుంది. భక్తి, విశ్వాసము, తపస్సు ఎప్పటికీ వృధా కావు. బ్రహ్మ ప్రతిష్ఠించిన ఈ లింగం మనకు గుర్తు చేస్తుంది, సృష్టి, స్థితి, లయ అన్నీ శివనాందమే. ఎంతో విశిష్టత, ఘన చరిత్ర కలిగిన ఈ ఆలయానికి శ్రీ మహావిష్ణువు క్షేత్రపాలకుడు.
ఈ ఆలయంలో శివయ్య కొలువు తీరిన ప్రాంతానికి ఎడమవైపున వినాయకుడు, కుడివైపున రాజరాజేశ్వరి దేవి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఉమ్మడి విశాఖ, ప్రస్తుత అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నుండి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పవిత్ర క్షేత్రం మన ఆధ్యాత్మిక వారసత్వానికి నిదర్శనం. ఒక్కసారి వెళ్ళి స్వామివారి దర్శనం పొందండి. మీ మనసు శాంతితో నిండిపోతుంది. ఓం నమ శివాయ.
చూసారుగా ఫ్రెండ్స్, సాక్షాత్తు బ్రహ్మ తపస్సు చేసిన ప్రాంతం, బలిచక్రవర్తి నిర్మించిన శివాలయం. ఎంతో విశిష్టత, చరిత్ర కలిగిన ఈ ఆలయం చూసి నాకు లైక్, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి నాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నాకు మరింత హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్.